Hi hello welcome to our channel. మేము ఇక్కడ శంషాబాద్ రూట్లో అండి, సాతంరాయ్ దగ్గర రామాలయం టెంపుల్ ఉందండి. చూడండి, రామాలయం టెంపుల్కి వచ్చినామండి. రోడ్ పైన, మెయిన్ రోడ్ పైన ఉంది గుడి. మాత్రం చాలా బాగుంటుందండి టెంపుల్. లోపల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ రోడ్డు మెయిన్ రోడేనండి. అందరికీ రూట్ కూడా రోడ్డుకే ఉంటుంది, టెంపుల్ కనిపిస్తుంది. మన సిటీ నుంచి వస్తే శంషాబాద్ రూట్ అండి. శంషాబాద్ నుంచి వస్తే సిటీ రూట్ మధ్యలోనే ఉంటుంది. సాతంరాయ్ ఏరియా అండి. చూడండి రూట్ అంతా ఇక్కడ చాలా విశాలంగా చాలా బాగుందండి. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మేము టెంపుల్ లోపలికి వెళ్ళబోతున్నాము. మేము వచ్చే సమయానికి గుడి మాత్రం మూతబడి ఉందండి. చాలా లేట్ అయిపోయింది మేము రావడం ఇక్కడికి. ఏమో మరి, చాలా విశాలంగా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. మేము కూడా రావడం ఫస్ట్ టైం అండి. ఇక్కడ టెంపుల్ అందరినీ రోడ్డుపై వెళ్తుంటే చూసాం, కానీ ఎప్పుడు మాకు అంత ఐడియా లేదు. తింటున్నట్టుంగా ఇక్కడ చూడండి లోపల ఇక్కడ కళ్యాణం జరిపిస్తారేమో. ఇంత ఇంత పెద్ద స్థలం బాగుంది. దీన్ని క్లీన్ చేసి మంచిగా చేస్తే బాగుంటుంది. పూల మొక్కలు అవి ఇవి ఉన్నాయి చూసారా, చాలా బాగుంది. వీలైతే మీరు కూడా ఒకసారి రండి, ఇక్కడ రాముని దర్శించుకోండి. ఈరోజు వినాయక చవితి కదండి, వినాయక ఇక్కడ కళ్యాణం జరిపిస్తారండి. చూడండి చాలా బాగుంది. కళ్యాణం జరుగుతుంది, చాలా బాగుంది. అబ్బాబ్బా అమ్మ ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా ఉంది చూడండి. ప్రొద్దున్నే అంజలి అమ్మా గణేశునికి సమర్పించారు ప్రసాదం. ఓం నమ శివాయ. చూడండి. రామ్మ బొట్టు పెడతారా కుట్టి పైన పెడతా.